నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఆధ్వర్యంలో లీగల్ టీమ్స్, ఎన్ఎంబిఏ, అదేవిధంగా కేర్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కూడా ప్రతి జిల్లాలోనూ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే భాగంగా మన జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కడప జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గంజాయి అమ్మినా, పంచినా, లేకపోతే దాన్ని రవాణా చేసినా అనేక రకమైనటువంటి శిక్షలు ఉన్నాయి. వాటన్నింటిని ప్రజలకు తెలియజేయడం, గంజాయి అమ్మకం జరిగేటటువంటి ప్రాంతాల్లో ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేసి 1972 అనేటటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా దీనికి విస్తృత ప్రచారం కలిగించి ఈ యొక్క గంజాయిని నివారించడం అనేటటువంటి దాంట్లో భాగంగా దీన్ని ఈ యొక్క ర్యాలీని వాకథాన్ కార్యక్రమాన్ని కోటిరెడ్డి సర్కిల్ నుంచి సెవెన్ రోడ్స్ వరకు తీసుకొని రావడం జరిగింది. ఈ కార్యక్రమాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనూ అదేవిధంగా other department, excise department, narcotic department, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి ప్రజాప్రతినిధులతో కోఆర్డినేట్ చేసి బాధ్యత గల పౌరులందరితో కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని నిర్మూలించడము, గంజాయిని నిర్మూలించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం అహర్నిశలు ప్రయత్నం చేస్తాము. టెక్నాలజీని కూడా యూజ్ చేస్తాము. సీసీ కెమెరాలు, డ్రోన్స్ ద్వారా కూడా ఈ యొక్క గంజాయి సేవించే ప్రాంతాల్లో పహారాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే గంజాయిని సప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. గత 6 నెలల్లోనే దాదాపు 95 కేజీల వరకు గంజాయిని పట్టుకోవడం జరిగింది. తద్వారా వాళ్లకు పీడీ యాక్ట్ తర్వాత షీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. పోలీస్ సైడ్ నుంచి మనం ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. దీన్ని అలాగే కంటిన్యూ చేస్తాం. ఓకే.
ఈరోజు జూన్ 26 తారీఖున International Day Against Drug Abuse and Illicit Trafficking లో భాగంగా ఈరోజు కడప జిల్లాలో కడప నగరంలో కూడా ఒక వాకథాన్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తంలో ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. సో దీంట్లో మనకి drug abuse and illicit trafficking మీద అవేర్నెస్ కల్పించడం, అదేవిధంగా డ్రగ్స్ సప్లైని ప్రివెంట్ చేయడం, అదేవిధంగా ఎవరైతే డ్రగ్స్కి అలవాటు పడి ఉన్నారో పిల్లలు వాళ్ళని ట్రీట్మెంట్స్ ఇవ్వడం. సో ఈ సంవత్సరం మనకి ఈ ప్రోగ్రామ్ థీమ్ ఏంటంటే prevention, treatment and recovery for all. So దాంట్లోనే భాగంగా మనకి ప్రివెన్షన్ పారామీటర్లో రెండు భాగాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి సోర్స్ని డిస్ట్రాయ్ చేయడం. సో దాంట్లోనే భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈగల్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా మనం ప్రివెన్షన్ దాంట్లోనే అవేర్నెస్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు ఈ వాకెథాన్ కూడా చేయబోతున్నాము. దీంతో పాటుగా ట్రీట్మెంట్ పరంగా చూస్తే మనం ఇక్కడ మన కడప జిల్లాలో కూడా డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. అదేవిధంగా మనం కమ్యూనిటీ, సొసైటీ అందరితో కూడా, ఎన్జిఓస్తో కూడా అపీల్ ఏంటంటే మీరు కూడా మీ దగ్గర ఉన్న, మీ అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క
దయవుంచి గమనించండి, సమావేశం ప్రారంభమవుతుంది. ఎంతో దూరంగా ఉండడానికి ఇక్కడికి విచ్చేశారు.
సో ప్రతి మెంబర్, సొసైటీ మెంబర్ని కూడా అపీల్ ఏంటంటే, మీ దగ్గర ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి దాని మీద దృష్టి పెట్టుకోండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఖాళీ సమయంలో ఎవరిని కలుస్తున్నారు, వాళ్ళ బిహేవియర్లో ఏదైనా మార్పులు ఉంటే మీరు ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టాలి.
భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు మత్తురహిత భారతదేశమే లక్ష్యంగా Kadapa జిల్లా collector గారు.
తర్వాత పోలీస్కి సహకరించాలి. సో అందరూ youth appeal to say no to drugs, stay gainful life. Thank you.